ఓం నమః శివాయ. అందరికీ క్షీరాబ్ది ద్వాదశి శుభాకాంక్షలు. ఈరోజు కార్తీక మాసం 12వ రోజు సందర్భంగా కార్తీక పురాణంలోని 12వ అధ్యాయం. జనక మహారాజు వశిష్ఠ మహర్షి కార్తీక సోమవారము, కార్తీక ద్వాదశి వ్రతము గురించి, సాలగ్రామపు మహిమల గురించి వివరిస్తున్నారు. కార్తీక సోమవారం నాడు ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకుని నదికి వెళ్ళి స్నానం చేసి ఆచమనీయం చేయాలి. తరువాత శక్తి కొద్దీ బ్రాహ్మణులకు దానం ఇచ్చి ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంకాలం శివాలయానికి కానీ విష్ణాలయానికి కానీ వెళ్ళి దేవుణ్ణి పూజించి నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత ఆహారాన్ని తీసుకోవాలి. ఈ విధంగా చేసిన వారికి సకల సంపదలు కలగటమే కాకుండా మోక్షం కూడా పొందుతారు. కార్తీక మాసంలో శని త్రయోదశి వస్తే ఆ వ్రతాన్ని ఆచరించిన వారికి 100 రెట్లు ఫలితం కలుగుతుంది. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉండి ఆ రాత్రి విష్ణాలయానికి వెళ్ళి శ్రీహరిని మనసారా ధ్యానించి శ్రీహరి సన్నిధిలో పురాణ కాలక్షేపం చేసి మరుసటి రోజు బ్రాహ్మణ సమారాధన చేసిన వారికి కోటి యజ్ఞముల ఫలితం కలుగుతుంది. ఈ విధంగా చేసిన వారికి సూర్యగ్రహణ సమయంలో గంగానదిలో స్నానం చేసి కోటి బ్రాహ్మణులకు భోజన దానం చేసిన ఎంత పుణ్యం కలుగుతుందో దానికంటే అధికంగా ఫలితం కలుగుతుంది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు యోగనిద్ర నుండి లేచాడు గనక కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతము విష్ణువుకు ఇష్టం. ఆ రోజున శ్రీమంతులు ఎవరైనా ఆవు కొమ్ములకు బంగారు తొడుగులు తగిలించి, ఆవు కాళ్లకు వెండి డెక్కలు తగిలించి దూడతో సహా బ్రాహ్మణులకు దానం ఇచ్చిన ఎడల ఆవు శరీరమందు ఎన్ని రోమములు ఉంటాయో అన్ని సంవత్సరములు ఇంద్రలోకములో స్వర్గ సుఖములు పొందుతారు. కార్తీక మాసంలో వస్త్రదానం చేసిన గొప్ప ఫలితం కలుగుతుంది. మరియు కార్తీక శుద్ధ పాడ్యమి రోజున, పౌర్ణమి రోజున కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపం ఉంచిన వారికి పూర్వజన్మాందు చేసిన సకల పాపములు నశిస్తాయి. ద్వాదశి రోజు యజ్ఞోపవేతములు దక్షిణముతో బ్రాహ్మణునకు దానమిచ్చిన వారు ఇహపరమందు సుఖమును పొందుతారు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టును గాని సాలగ్రామమును గాని ఒక బ్రాహ్మణునికి దానమిచ్చిన వారికి 4 సముద్రాల మధ్యన ఉన్న భూమిని దానము చేసినంత ఫలితం కలుగుతుంది. దీనికి ఉదాహరణగా ఒక కథ ఉంది, శ్రద్ధగా ఆలకించమని జనక మహారాజు వశిష్ఠ మహర్షితో చెప్పాడు. పూర్వము అఖండ గోదావరి నదీ తీరమందు ఒక పల్లె ఉండేది. ఆ పల్లెలో ఒక వైశ్యుడు నివసిస్తూ ఉండేవాడు. అతడు చాలా దురాశాపరుడు. నిత్యం ధనం కూడబెట్టడమే కానీ అతడు అనుభవించేవాడు కాదు, ఇతరులకు పెట్టేవాడు కాదు. పేదలకు దాన ధర్మాలు చేయకుండా ఎప్పుడూ పరనిందలతో తానే గొప్ప శ్రీమంతుడు అనుకుంటూ విర్రవీగుతూ ఏ జీవికి ఉపకారం లేకుండా ఉండేవాడు. అంతేకాకుండా పరుల ద్రవ్యాన్ని అపహరించాలనే వక్రబుద్ధితో ఉండేవాడు.
అతడు ఒకనాడు తన గ్రామానికి సమీపంలో ఉన్న మరొక పల్లెలో ఉన్న బ్రాహ్మణునికి తన దగ్గర ఉన్న ధనమును ఎక్కువ వడ్డీకి అప్పుగా ఇచ్చాడు. కొంతకాలానికి తన సొమ్ము తనకిమ్మని అడిగాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, అయ్యా, తమకివ్వాల్సిన ధనాన్ని ఒక నెల రోజుల గడువులో ఇచ్చేస్తాను. మీ రుణాన్ని ఉంచుకోను. ఈ జన్మలో తీర్చకపోతే మరో జన్మలో అయినా సరే ఏ జంతువుగానో పుట్టి మీ రుణం తీర్చుకుంటాను అని వినయంగా వేడుకున్నాడు. ఆ మాటలకు ఆ వైశ్యుడు మండిపడి, అలా వీల్లేదు, నా సొమ్ము నాకు ఇప్పుడే ఇచ్చేయి, లేకపోతే నీ కంఠాన్ని నరికేస్తాను అని ఆవేశంతో వెనక ముందు ఆలోచించకుండా మొలనున్న కత్తిని తీసుకుని ఆ బ్రాహ్మణుడి కంఠాన్ని కోశాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిలా తన్నుకుని చనిపోయాడు. దాంతో వైశ్యుడు భయపడి ఇక్కడే ఉంటే రాజభటులు వచ్చి నన్ను పట్టుకుంటారు అని జడిచిపోయి తన గ్రామానికి పారిపోయాడు. బ్రాహ్మణ హత్య మహాపాపం కనుక అప్పటి నుండి ఆ వైశ్యునికి బ్రహ్మహత్యా పాపం ఆవహించింది. కుష్ఠవ్యాధి కలిగి నానా బాధలు పడుతూ కొన్నాళ్లకు మరణించాడు. వెంటనే యమదూతలు వచ్చి అతన్ని తీసుకొని పోయి రౌరవాది నరకాల్లో పడేశారు. ఆ వైశ్యుడికి ఒక కొడుకు ఉన్నాడు. అతడి పేరు ధర్మవీరుడు. ఆ పేరుకు తగినట్లుగానే తండ్రి సంపాదించిన ధనాన్నంతా దాన ధర్మాలు చేస్తూ పుణ్యకార్యాలు చేస్తూ ఉండేవాడు. నీడ కోసం చెట్లు నాటించేవాడు. నూతులు చెరువులు తవ్విస్తూ సకల జనుల్ని సంతోషపెట్టి మంచి పేరు సంపాదించాడు. ఇలా ఉండగా కొంతకాలానికి త్రిలోక సంచారి అయిన నారదుల వారు యమలోకాన్ని దర్శించి భూలోకానికి వచ్చి దారిలో ధర్మవీరుని ఇంటికి వెళ్ళాడు. ధర్మవీరుడు నారదుల వారికి సాష్టాంగ ప్రణామం చేసి విష్ణుదేవుడిగా భావించి అర్ఘ్యపాద్యాది విధుల చేత సత్కరించి చేతులు జోడించి, మహానుభావ, నా పుణ్యం కొద్దీ నేడు నాకు మీ దర్శనం లభించింది. నేను ధన్యుణ్ణి. నా జన్మ తరించింది. నా ఇల్లు పావనమైంది. శక్తి కొద్దీ నేను చేసే సత్కార్యములను స్వీకరించి తమరు వచ్చిన కార్యాన్ని చెప్పండి అని వినయంగా వేడుకొన్నాడు. దాంతో నారదుడు చిరునవ్వు నవ్వి, ఓ ధర్మవీర, నేను నీకు ఒక హితవు చెప్పాలని వచ్చాను. శ్రీ మహావిష్ణువుకు కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి చాలా ప్రీతికరమైన రోజు. ఆ రోజు స్నానం, దానం, జపాదులు ఏవి చేసినా అత్యంత ఫలం కలుగుతుంది. నాలుగు జాతులలో ఏ జాతి వారైనా, స్త్రీ అయినా పురుషుడైనా, జారుడైనా చోరుడైనా, పతివ్రత అయినా వ్యభిచారి అయినా కార్తీక శుద్ధ ద్వాదశి రోజునాడు సూర్యుడు తులారాశి యందు ఉండగా నిష్ఠగా ఉపవాసముండి సాలగ్రామ దానం చేస్తున్న వారికి వెనకటి జన్మలందు ఈ జన్మందు చేసిన పాపాలు పోతాయి. నీ తండ్రి యమలోకంలో మహానరకాన్ని అనుభవిస్తున్నాడు. అతన్ని పునరుద్ధరించడానికి నీవు సాలగ్రామ దానం చేయక తప్పదు. అలా చేసి నీ తండ్రి రుణం తీర్చుకో అని చెప్పాడు. దాంతో ధర్మవీరుడు, నారద, నేను గోదానము, భూదానము, హిరణ్యదానము మొదలైన దానాలన్నీ చేశాను. అటువంటి దానములు చేయగా నా తండ్రికి మోక్షం కలగలేదు. సాలగ్రామం అనే రాతిని దానం చేసినంత మాత్రాన ఆయన ఎట్లు పునరుద్ధరించబడతాడు అనే సందేహాన్ని నారదుడితో చెప్పాడు.
దాంతో ఆకలి కొన్నవారికి ఆకలి తీరుతుందా? దాహం కొన్నవారికి దాహం తీరుతుందా? కాక ఎందులకి దానం చేయాలి? నేను సాలగ్రామ దానం చేయను అని నిక్కర్చిగా చెప్పేశాడు. ధర్మవీరుని అవివేకానికి నారదుడు విచారించి, వైశ్యుడా, సాలగ్రామంను శిల మాత్రముగానే ఆలోచిస్తున్నావు. అది శిల కాదు, శ్రీహరి యొక్క రూపము. అన్ని దానాల కంటే సాలగ్రామ దానం చేసిన వారికి గొప్ప ఫలితం కలుగుతుంది. నీ తండ్రిని నరకబాధల నుండి విముక్తినిగా చేసేందుకు ఈ దానం తప్పకుండా చేయాలి, మరొక మార్గం లేదు అని నారదుడు చెప్పి వెళ్ళిపోయాడు. ధర్మవీరుడు ధనబలం కలవాడై ఉండి కూడా, ధన సామర్థ్యం ఉండి కూడా సాలగ్రామ దానం చేయలేదు. కొంతకాలానికి అతడు చనిపోయాడు. నారదుడు చెప్పిన హితబోధను పెడచెవిన పెట్టడం చేత మరణానంతరం 7 జన్మలు పులిగా పుట్టి, మరో 3 జన్మలు వానరంగా పుట్టి, 5 జన్మలు ఎద్దుగా పుట్టి, 10 జన్మలు మానవ స్త్రీగా పుట్టి, మరో 10 జన్మలు పందిగా జన్మించి, అలా జరిగిన తరువాత ఒక పేద బ్రాహ్మణుని ఇంట స్త్రీగా పుట్టాడు. ఆమెకు యవ్వనకాలం రాగానే ఆ పేద బ్రాహ్మణుడు ఒక విద్వాంసునికిచ్చి పెళ్లి చేశాడు. పెళ్ళైన కొంతకాలానికి ఆమె భర్త కూడా చనిపోయాడు. చిన్నతనమందే ఆమెకు అష్టకష్టాలు అనుభవించినందుకు తల్లిదండ్రులు, బంధుమిత్రులు చాలా దుఃఖించారు. తండ్రి ఆమెకి ఈ విపత్తి ఎందువలన కలిగిందా అని దివ్యదృష్టితో గ్రహించి వెంటనే ఆమె చేత సాలగ్రామ దానం చేయించాడు. నాకు బాల వైధవ్యమునకు కారణమైన పూర్వజన్మ పాపమును నశించుగాక అని చెప్పించి సాలగ్రామ దాన ఫలమును దారవోయించెను. ఆ రోజు కార్తీక సోమవారం అగుట వలన ఆ సాలగ్రామ దాన ఫలంతో ఆమె భర్త తిరిగి జీవించాడు. తరువాత ఆ నూతన దంపతులు చిరకాలము సకల సౌఖ్యములతో జీవించి జన్మాంతరమున స్వర్గాన్ని చేరారు. మరికొంతకాలమునకు ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణుని ఇంట కుమారునిగా పుట్టి నిత్యము సాలగ్రామ దానం చేస్తూ ముక్తిని పొందింది. కాబట్టి జనక మహారాజా, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామ దానం చేసిన దానఫలము అంతా ఇంత కాదు, ఎంతో ఘనమైనది. కాబట్టి నీవు కూడా సాలగ్రామ దానం చేయి అని చెప్పాడు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ద్వాదశాధ్యాయము 12వ రోజు పారాయణము సమాప్తము.